నిన్న మనీష్ గారు రీతుని కూడా నామినేట్ చేస్తారనమాట. పాయింట్ ఏం చెప్తారంటే, మాకన్నా మీరే ఎక్కువగా ఓనర్స్ హౌస్ లో కనిపిస్తున్నారండి అనేసి అంటారనమాట. సో నేను కూడా గమనించాను, తను టెనెట్స్ తో కన్నా ఓనర్స్ తోనే ఎక్కువ ఉంటుంది, హౌస్ లోనే ఆవిడ ఎక్కువగా ఉంటుంది అనమాట. తను ఎలా రియాక్ట్ అవుతుంది అంటే, రీతు మరి గిన్నెలు ఎవరు తోముతారు, నేను తోమకుండా మీరు తినేస్తున్నారా, పల్లెలు ప్లేట్లు ఎవరు తోముతారు అనేసి తను చాలా ఓవర్గా రియాక్ట్ అయిపోయింది. నేను అనుకున్నాను ఆయన ఒక పాయింట్ చెప్పాడు, మీరు డిఫెండ్ చేసుకోవాలి కానీ ఓ అరిచేస్తే మీరు చెప్పింది కరెక్ట్ అయిపోతుంది నాకు అనిపించింది. తను ఎక్కువ డీమన్ పవన్ తోనే ఉంటుంది, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ డీమన్ పవన్ కి చాలా ఎఫెక్ట్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. సో మర్యాద మనీష్ అడుగుతారు, యాజ్ అ మానిటర్ గా నువ్వేం చేస్తున్నావు, నేను నీకు చాలాసార్లు చెప్పాను కదా పవన్ తను సరిగ్గా డిష్లు వాష్ చేయట్లేదు అనేసి, నీకు ఎన్నిసార్లు నేను చెప్పానంటే డీమన్ పవన్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు రీతుకు సపోర్ట్ చేస్తే మర్యాద మనీష్ దగ్గర ప్రాబ్లం అవుద్ది, మనీష్కి సపోర్ట్ చేస్తే రీతు ఫ్రెండ్షిప్ పోతుంది అనేసి తన మధ్యలో స్టక్ అయిపోతాడు అనమాట. తనకి తను స్టాండ్ తీసుకోలేడు. నాకు అదే అనిపించింది, మనం ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేసినా ఏం చేసినా పాయింట్ మాట్లాడినప్పుడు మనం హానెస్ట్గా ఉండాలి, మనం స్టాండ్ తీసుకోవాలని నాకైతే అనిపించింది అనమాట. భయ్య అయితే డబుల్ స్టాండర్డ్స్ దీంట్లో అదే డబుల్ స్టాండ్ తీసుకున్నాడని నాకు అనిపిస్తుంది. డీమన్ పవన్ భయ్య, మనం నువ్వు ఎలిమినేషన్ వరకు వెళ్ళొచ్చావు, కాస్త గేమ్ ఆడు, ఎలిమినేషన్ వెళ్ళొచ్చావంటే నీ గేమ్ ఎలా ఉండాలి, ఇంకా ఫైర్గా ఉండాలి, కానీ ఫైర్ నీలో లేదు. సో ప్లీజ్ చూసుకో భయ్యా.